Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 52. మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి, స్కిప్ చేయవద్దు. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and like this channel to all. Please subscribe. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. నా ఛానల్ని చక్కగా ఆదరించినందుకు అందరికీ నా ధన్యవాదాలు. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఒకసారి 8 వెంట్రుకలున్న పెద్ద ఆయన ఒక మంగళ షాపుకి వెళ్తాడు. ఆ బార్బర్ ఆయన వెంట్రుకలు చూసి కౌంట్ చేయాలా కత్తిరించాలా అంటాడు విసుగ్గా. ఆ అద్దంలోకి తన వెంట్రుకలు చూసి మురిసిపోతూ ఇలా అంటాడు, రెండూ కాదు కలరై అని అంటాడు. భార్యలతో జాగ్రత్త. రాత్రి 11 గంటలకు భర్త నిద్రపోదాం అనుకుంటుండగా భార్య అడిగింది. భార్య, బాహుబలి సినిమాలో హీరోయిన్లు ఎవరండి? భర్త, అనుష్క, తమన్నా. భార్య, RRR సినిమాలో ఆలియా భట్ పేరేంటి? భర్త, సీత. భార్య, మన ఎదురుగా ఉన్న ప్లాట్లోకి రాగిణి వచ్చి ఎంతకాలమైంది? భర్త, 3 నెలలు. భార్య, పక్క ప్లాట్లోని సోని నిన్న మన ఇంటికి వచ్చినప్పుడు ఏ రంగు చీర కట్టుకుంది? భర్త, గులాబీ రంగు. అయినా ఇప్పుడు నువ్వు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు? భార్య, మరేం లేదులేండి, ఈరోజు నా పుట్టినరోజు. స్వామీజీ, మీరు రోజు వండే ఆహారాన్ని ఏదైనా మూగజీవికి పెట్టి ఆ తర్వాత మీరు తినండి, అన్ని సమస్యలు తీరిపోతాయి. లక్ష్మి, నేను రోజు అలానే చేస్తానండి, ముందు మా ఆయనకి పెట్టగానే తర్వాత నేను తింటాను. ఇన్విజిలేటర్, ఏం నాయనా పరీక్షా హాల్లో అలా దిక్కులు చూస్తూ కూర్చుండిపోయావు, జవాబులు రాయడం లేదేం అడిగాడు ఇన్విజిలేటర్. పరీక్ష రాసే కుర్రోడు, ఈ క్రింది ప్రశ్నలకు 5ంటికి సమాధానం రాయము అని ఉందండి, ఇంకా టైం 5 కాలేదు కదండి, అందుకే చెప్పాడు పరీక్ష రాసే ఆ కుర్రోడు. భార్యాభర్తల జోక్. అర్ధరాత్రి నిద్రలేచిన భర్త భార్యను హఠాత్తుగా కొట్టడం ప్రారంభించాడు. అప్పుడు భార్య, ఏమైంది అండి, ఎందుకు కొడుతున్నారు? భర్త, ఏమైందా, ఎవడో నీకు ఫోన్లో అర్ధరాత్రి బ్యూటిఫుల్ అని మెసేజ్ పంపాడు. భార్య, ఒరే తింగరోడా, అది బ్యూటిఫుల్ కాదు, బ్యాటరీ ఫుల్. భర్త, ఏమోయ్ చెస్ బోర్డు మీద గడ్డి ఎందుకు వేశావు? భార్య, మీరే కదా అండి చెస్ బోర్డు మీద ఏనుగులు గుర్రాలు ఉన్నాయని చెప్పారు, వాటికి ఆకలి వేస్తుందని గడ్డి వేశా. భర్త, ఓ మరి దాహం వేస్తుందేమో, నీళ్లు పెట్టలేదా? భార్య, సారీ అండి మర్చిపోయా. భార్య భర్తలిద్దరూ రాత్రంతా గొడవపడి చివరికి అలసిపోయి పడుకున్నారు. ఉదయాన్నే లేచిన భర్త పాలు వేడి చేసి భార్యకిచ్చాడు. భార్య, రాత్రి గొడవపడినందుకు సారీ చెబుతూ ఇలా కాకా పడుతున్నారా? భర్త, అలా ఎవరన్నారు? ఈరోజు నాగపంచమి కదా, నా మీద పగబట్టిన పాముకి పాలు ఇస్తున్నాను.
ఆహా భలే కులువు. భార్యను పూలల్లో పెట్టి చూసుకునేవాడు పూల వ్యాపారి. అమ్మాయిల ముందు ధైర్యంగా విజిల్ వేసేది ట్రాఫిక్ కానిస్టేబుల్. భయం లేకుండా అమ్మాయిలకు లెటర్లు ఇచ్చేది పోస్ట్ మ్యాన్. షూట్ చేసినా శిక్ష పడనివాడు ఫోటోగ్రాఫర్. తన దగ్గరకొచ్చే వాళ్ళ రక్తం కళ్ళ చూసేవాడు ల్యాబ్ టెక్నీషియన్. ఎన్ని డబ్బులున్నా ఖర్చు పెట్టలేని నిస్సహాయుడు బ్యాంకులో క్యాషియర్. పెళ్ళికి ముందు. గోపి, ఆ మాట కోసం ఎదురుచూస్తున్నా. రాధ, నన్ను వదిలి వెళ్ళిపోతావా? గోపి, చచ, ఆలోచనే లేదు. రాధ, నన్ను ప్రేమిస్తున్నావు కదా? గోపి, 24 గంటలు అదే ధ్యాస. రాధ, నన్నెప్పుడు మోసం చేయవు కదా? గోపి, చచ్చినా చేయను. రాధ, నన్ను కిస్ చేస్తావా? గోపి, ఆ అవకాశాన్ని ఎందుకు వదులుకుంటాను? రాధ, నన్ను కొడతావా? గోపి, పిచ్చి పిచ్చి ఆలోచన పెట్టుకోకు. రాధ, నేను నిన్ను నమ్మొచ్చా? గోపి, ఎస్. రాధ, గోపి, పెళ్లి తర్వాత కింద నుండి పైకి చదవండి. ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళకూడదు అంట. అందుకే నేను ఒక చేతిలో ఫోన్, ఇంకో చేతిలో ఛార్జర్ తీసుకెళ్తున్నా. మీరు కూడా తీసుకెళ్ళండి అలాగే. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel to all. Please subscribe. Thanks for watching. Thank you.